హాయ్ అమిగోస్, ఈరోజు మీకు ఒక మంచి బిజినెస్ లాంటి ఒక ప్లాన్ అనేది చెప్తాను. దాంతో మనం ఫుల్గా క్యాష్ అయితే సంపాదించుకోవచ్చు. ఇది ఎక్కువగా యూత్ అనేది చేయొచ్చు అండి. సో చదువుకునే వాళ్ళు చేయొచ్చు, చదువుకుంటూ ఖాళీగా ఉండే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఓకే, సో ఒక చిన్న విషయం చెప్పాలంటే మార్నింగ్ నేను టిఫిన్ చేద్దామని చెప్పేసి టిఫిన్ సెంటర్కి వెళ్ళడం జరిగిందండి. అక్కడ మా ఫ్రెండ్ అనేవాడు ఒక వర్క్ అయితే చేస్తున్నాడు. ఏంట్రా వర్క్ అని చెప్పాను. మీరు అనుకునే ప్యాకెట్లు పార్సిల్ చేయడము, దారాలు కట్టడము, క్యారీ బ్యాగ్లు వేసి ఇవ్వడము ఇలాంటివి కాదండి. సో నేను ఇక్కడ ఏం మెన్షన్ చేశానంటే చదువుకున్నోళ్ళు లేదా చదువుకొని ఖాళీగా ఉంటున్న యూత్. ఓకే, సో ఈ విధంగా నేను మెన్షన్ చేశానండి. కాబట్టి నేను దానికి తగ్గట్టుగానే చెప్తాను, కానీ సో బిలో లేబర్ వర్క్ అయితే నేను చెప్పను. ఓకేనా? సో ఇందులో మా ఫ్రెండ్ని చూశానండి. చూసినప్పుడు ఏంట్రా ఇక్కడ ఉన్నావు ఏంట్రా అని అంటే, సో నాతో ఏం చెప్పాడంటే, ఫ్రెండ్స్ బాబాయ్ నేను ఇక్కడే ఉన్నాను రా, నాకు ఇక్కడ వర్క్ అయితే వచ్చింది, పార్ట్ టైంలో చేసుకుంటున్నాను. సో అటు ఎట్టా ఖాళీగానే ఉన్నాను కదా, సో ఎందుకులే అని చెప్పేసి నేను ఇట్లా వర్క్ చేసుకుంటున్నాను పార్ట్ టైంలో అన్నాడు. ఏం వర్క్ రా అని చెప్పా. ఏం వర్క్ అని అడిగితే, బాబాయ్ మార్నింగ్ రావాలరా, మార్నింగ్ వచ్చేసి నేను షాప్లోకి వచ్చి జస్ట్ ఇట్లా నాకు కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్ దగ్గర క్యాష్ తీసుకోవటం, జస్ట్ టోకెన్ అనేవి ఇవ్వటం. ఓకే, సో ఇదని చెప్పాడు. మరి నీకు నమ్మకం ఉండాలి కదరా మరి నీ మీద వాళ్ళకి అని అడిగితే వాళ్ళన్న నాతో, బాబాయ్ నమ్మకం కాదురా, నాకు ఆల్రెడీ తెలుసు, మాది లోకలే, సో నేను ఎప్పుడు వస్తా ఉంటాను, నా దగ్గరికి డైలీ టిఫిన్ చేస్తూ ఉంటాను. ఆయన ఏమన్నాడంటే, ఓకే నువ్వు ఖాళీగానే ఉంటున్నావా ఏంటి అని అడిగాడు. నేను కూడా నాకు జాబ్ అనేది ఇంట్రెస్ట్ కాబట్టి నేను సో ఒకటే అడిగాను. ఏమనంటే, అవును సార్ నాకు అవునండి నేను ఖాళీగానే ఉంటున్నాను, ఏదైనా వర్క్ ఉంటే చూడండి, సో నేను చేయగలిగేది అని చెప్పాను. చెప్తే ఓకే బాబు నువ్వు చదువుకున్నావు కాబట్టి మరి ఇట్లా జస్ట్ టోకెన్ అనేది ఇవ్వాలి, అమౌంట్ తీసుకోవాలి. ఓకే, సో ఇదే నీ వర్క్, నీకు కొంత అమౌంట్ అనేది ఇస్తాను మీకు. సో మార్నింగ్ ఒక 1.5 అవర్, ఈవినింగ్ ఒక 1.5 అవర్ వస్తే సరిపోతుంది అని చెప్పారంట. సో ఈ విధంగా తను నాకు చెప్పడం జరిగిందండి. సో వెంటనే నేను మీకైతే షేర్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే బిజినెస్ కి జాబ్ కి, సో ఇది జాబ్ కాదు, అలానే బిజినెస్ కూడా కాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనకి డబ్బులు అనేది వచ్చింది కదా, డబ్బులు ఎలా వచ్చాయి అనేది ఇంపార్టెంట్ కాదు, మనకి టైం ఫ్రీడమ్ ఉందా లేదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ చేసే వాళ్ళకి పైన టీఎంలు ఉంటారు, మేనేజర్లు ఉంటారు, వీళ్ళ నుంచి ప్రెజర్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది, తట్టుకోలేరు. ఏ ఫీల్డ్ అయినా ఏ జాబ్ అయినా సో అందరికీ సూట్ అవ్వదు. సో అనుకుంటే చాలా మంది ఒక జాబ్ వచ్చిందంటే నాకు జాబ్ వచ్చింది సంబరపడడం కంటే, సో ఆ జాబ్ చేసిన తర్వాత కొన్ని అయితే మీకు చాలా అంటే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు జాబ్ కి బిజినెస్ కి తేడా చెప్తాను. జాబ్ అంటే join of business. Okay, so job అన్నా సరే బిజినెస్ అన్నా సరే ఒకటే కేటగిరీకి వస్తుంది. కానీ బిజినెస్ లో ఉండేటువంటి మంచి బెనిఫిట్స్ అనేవి జాబ్ లో ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ చేసే వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఈ టైం వరకు ఉండాలి, ఈ టైం వరకు నువ్వు ఖచ్చితంగా ఈ వర్క్ చేయాలి, ఇది నేను నీకు అప్పగిస్తున్నాను, ఏంటి నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ప్రతిసారి ఏంటి బయటికి వెళ్తున్నావు అని అడుగుతారు. సో ప్రతి ఒక్కటి కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రజలు చూసుకుంటే జనాలు అందరికీ కూడా, నేనే ఉన్నానండి, నాకు ఒకరి కింద వర్క్ చేయడం ఇష్టం ఉండదు. ఎందుకు వాడు నాకు ఆర్డర్ చేయడం ఏంటి, నేను వర్క్ నేను చేయగలనా లేదా నాకు తెలుసుద్ది, అవునా? సో నాకు నేను తెలుసుకున్నప్పుడు ఏరే కూడా నా మీద నన్ను వచ్చి అంటే నేను ఎలా పడతాను? సో ఈ మెంటాలిటీ వాళ్ళు ఉంటారు. లేదా నాకు ఫ్రీడమ్ కావాలి, ఇలాంటి టార్గెట్ జాబ్స్ వద్దు అని అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సో ఈ రెండు ఉద్దేశించి నేనైతే మీకు ప్రతి ఒక్కటి బిజినెస్ ప్లాన్ అనేది ఇంటి దగ్గర ఉంటూ ఎలా చేసుకోవాలో చెప్తున్నాను. అలాగే మన ఛానల్లో స్మాల్ బిజినెస్ ఐడియాస్ ఉన్నాయి. సో డబ్బులు పెట్టి చేసుకునేవి ఉన్నాయి, డబ్బులు చాలా చేసుకోవచ్చు అంటే డబ్బులు పెట్టి కూడా, కాకపోతే చాలా తక్కువ అమౌంట్ పెట్టి చేసుకునే బిజినెస్లు అయితే ఉన్నాయి. సో మీరు ఒకసారి నా ఛానల్లో మీరు వెళ్ళి చెక్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. ఓకే, సో మరి ఎలా ఉందిరా ఈ వర్క్ అని మా ఫ్రెండ్ అడిగానండి. మీరు కూడా మీకు లోకల్లో ఉన్నటువంటి టిఫిన్ సెంటర్లో బాగా లావుతాయి కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళినా సరే మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఒక ట్రిక్. మనం ఎక్కడికైనా ఒకసారి మీరు ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి. మనము ఏదో ఒక షాప్కి వెళ్తాం. ఒక షాప్కి వెళ్ళినప్పుడు ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు వెళ్తాం. వాడికి మన ఫేస్ గుర్తుంటుంది కానీ గుర్తుండదు. ఓకే, సారీ, గుర్తుండదు. అలా కాకుండా మీరు రెగ్యులర్ గా ఒక 10 డేస్ వెళ్ళండి. 11వ రోజు నా దగ్గర డబ్బులు లేవండి, రేపు ఇస్తానని చెప్పండి. ఆ ఓకే బాబు, నువ్వు డైలీ వచ్చేవాడివే కదా అని అంటారు. ఓకేనా? అలా మనము ప్రతి ఒక్కరితో ఎక్కువగా బ్యాక్గ్రౌండ్ అనేది పెంచుకోవటం, మన లోకల్లో ఉన్నటువంటి ప్రతి అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటూ క్యాష్ అనేది సంపాదించుకోవచ్చు. సో మన వీడియోలో చెప్పింది అయితే టోకెన్ వర్క్ అనమాట. అంటే టోకెన్స్ టిఫిన్ షాప్ దగ్గరికి వస్తారు, టిఫిన్ షాప్ దగ్గరికి కస్టమర్స్ వస్తారు, వచ్చి ఇలా టిఫిన్ కావాలని అడుగుతారు. వాళ్ళకి మీరు జస్ట్ ఏం కావాలని టోకెన్ ఇవ్వటం, అమౌంట్ తీసుకోవటం, ఇదే మీ work. Okay, so morning 2 hours, evening 2 hours ఉంటే ఈ జాబ్ అనేది చాలా ప్రాఫిటే. అలాగే మీకు ఎలాంటి పెట్టుబడి లేకుండా, ఓకే, నో ఇన్వెస్ట్మెంట్, అలాగే మీరు అమౌంట్ అనేది సంపాదించుకోవచ్చు. ఓకే, సో ఈ విధంగా ఈ ఐడియా అనేది మీరు తీసుకోవచ్చు. సో ఈ విధంగా మీరైతే మీకు లోకల్ ఉన్నటువంటి ఏరియాస్లో మీరు వెళ్ళి కనుక్కొని మంచి ప్లానింగ్ అనేది చేసుకోండి, ఎంతో కొంత అమౌంట్ అనేది సంపాదించుకోండి. ఓకే, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.